Hi friends, welcome to my channel. ఈరోజు మనము 15వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. పురుషోత్తమ యోగము ఇది 15వ అధ్యాయము. పోయినసారి మనం ఏం తెలుసుకున్నాము? మనం యా గుణంలో ఉంటే మనకి మోక్షము వస్తుంది అనేది మనం తెలుసుకున్నాము. ఇప్పుడు 15వ అధ్యాయంలో చూద్దామంట. అక్కడ కృష్ణుడు అర్జునుడికి ఏమి బోధిస్తున్నారో, వేర్లు పైకి మరియు కొమ్మలు క్రిందికి ఉన్న సనాతనమైన అశ్వత్థ వృక్షం గురించి చెప్తుంటారంట. దాని యొక్క ఆకులు వేద మంత్రాలు మరియు ఈ చెట్టు యొక్క రహస్యం తెలిసిన వారు వేదములు తెలుసుకున్నట్లే అని కృష్ణుడు ఇక్కడ అర్జునుడికి చెప్తున్నారు. త్రిగుణముల చేతైనా పోషింపబడి ఈ చెట్టు యొక్క శాఖలు మరియు కిందకి విస్తరించి ఉంటాయి, పైకి క్రిందకి కొమ్మలన్నీ ఉంటాయి కదా, అది చెప్తున్నారు. ఇంద్రియ విషయాల వారికి చిగుర్ల వల్లే ఉంటాయి. మానవ రూపంలో కర్మ ప్రవేశించటానికి చెట్ల యొక్క వేర్లు కిందకు వేలాడుతూ ఉంటాయి. క్రిందిన దాని యొక్క వేర్లు శాఖలుగా విస్తరించి మనుష్యలోకంలో కర్మలను కలగచేస్తూ ఉంటాయి. ఈ వృక్షం యొక్క నిజ స్వరూపము ఈ జగత్తులో గ్రహింపబడినది. దాని యొక్క మొదలు చివర్లు లేదా సనాతనమైన అస్తిత్వం కూడా అర్థం కావు. కానీ ఈ యొక్క లోతైన వేర్లు కల అశ్వత్థ వృక్షానికి అనాసక్తి వైరాగ్యమైన బలమైన గొడ్డల చేత ఖండించవేయాలి. ఆ తర్వాత ఆ వృక్షం యొక్క మొదలను వెతకాలి. ఆదియే ఆ భగవంతుడు. ఆయన నుండి ఈ జగత్తుకు యొక్క ఉత్పత్తి సనాతన కాలం క్రిందికి సంభవించింది. ఆయనను ఆశ్రయించిన తర్వాత మళ్ళీ మనం ఈ జగత్తులోనికి రాము. దురాభిమానం మరియు మోహం లేకుండా ఉన్నవారు, మమకారాసక్తి అనే అరిష్టంను జయించిన వారు, సతతము ఆత్మ భగవంతుని చింతనలోనే ఉండేవారు, ఇంద్రియ భోగాలను అనుభవించాలనే కోరికలు లేనివారు, సుఖ దుఃఖాల అనేటి ద్వంద్వములకు అతీతులై ఉండేవారు. ఇటువంటి ముక్తి జీవులు నాకు పరమపద పాదములను చేరుకుంటారు. సూర్యుడు కానీ చంద్రుడు కానీ అగ్ని కానీ ఇవేమి నా పరధామంకు ప్రవేశింపలేవు. ఇక్కడ వెళ్ళిన పిదప జనులు మరలి ఈ భౌతిక లోకానికి తిరిగి రారు. భౌతిక జగత్తులో ఉన్న జీవాత్మలు నా యొక్క సనాతనమైన అంశాలు. కానీ భౌతిక శక్తితే కట్టవేయబడి వారు మనసుతో కలిపి ఉన్నవారు ఇంద్రియాలతో ప్రయాసపడుతూ ఉన్నారు. ఎలాగైతే గాలి సుగంధం ఒక చోట నుండి ఇంకో చోటుకి తీసుకువెళ్తుందో, జీవాత్మ కూడా పాత శరీరాన్ని విడిచి కొత్త శరీరంలోకి ప్రవేశిస్తున్నప్పుడు మనసు మరియు ఇంద్రియాలను తనతో పాటు తీసుకెళ్తుంది. మనసును ఆశ్రయించి ఇంద్రియాలు, చెవులు, కనులు, చర్మం, నాలుక మరియు ముక్కు వీటి యొక్క గ్రహణ శక్తితో జీవాత్మ ఇంద్రియ వస్తు విషయాలను ఆస్వాదిస్తుంది. ఇది ఇంద్రియ వస్తు విషయాలను ఆనందిస్తూ దేహంలోనే ఉన్నప్పుడు లేదా అది దేహంలో విడిచి వెళ్ళినప్పుడు కానీ జీవాత్మ అజ్ఞానమును గమనించరు. కానీ జ్ఞాననేత్రం కలవారు దానిని దర్శించగలుగుతారు. గట్టిగా పరిశ్రమించే యోగులు కూడా దేహంలో స్థితమై ఉన్న ఆత్మను తెలుసుకోగలుగుతారు. కానీ ఎంత ప్రయత్నించినా అంతఃకరణ శుద్ధి లేని వారు మాత్రం దానిని తెలుసుకోలేరని కృష్ణుడు చెప్తున్నాడు. సమస్త సౌరమండలమును ప్రకాశింపచేసే సూర్యుని తేజస్సు నేనే ఆయన తెలుసుకున్నాము అని తెలుసుకున్నాము. చంద్రుని యొక్క ప్రకాశం మరియు అగ్ని యొక్క కాంతి నా నుండే ఉద్భవిస్తున్నాయని తెలుసుకున్నాము. పృథ్వీ యందు అంతటా ప్రవేశించి వ్యాపించే ఉండే నేను సమస్త ప్రాణులు నా శక్తిచే పోషిస్తాను. చంద్రుడుగా ఉండి సమస్త వృక్షజాతికి పుష్టిని చేకూరుస్తాను. నాలుగు గ్రహాల ఆహారము జీర్ణము చేసుకుని మరియు వంట పట్టించుకొనటానికి సమస్త జీవులు ఉదరంలో పానాపాన సమాయుక్తమైన జఠరాగ్నిని రూపమును నేను స్వీకరిస్తాను. నేను సమస్త ప్రాణుల హృదయంలో స్థితమై ఉన్న నా నుండి జ్ఞాపక శక్తి మరియు జ్ఞానం మరియు విస్మృతి మర్చిపోవట కలుగుతాయి. అన్ని వేదముల ద్వారా నేను తెలుసుకోబడవలసిన వాడిని నేను మాత్రమే. వేదాంత రచయితను నేనే మరియు వేదములు అర్థం చేసుకునేవాడును నేనే. సృష్టిలో రెండు రకాల ప్రాణులు ఉన్నారు, నశించేవి మరియు నశించినవి. భౌతిక జగత్తులో ఉన్న నశించేవి, నశించినవి యొక్క మోక్షము పొందిన జీవులు. ఇవే కాక నాశరహితమైన పరమాత్మైన సర్వోత్మడైన కృష్ణుడు దివ్యపురుషుడు ఉన్నాడు. ఆయనే అవ్యయమైన ఈశ్వరుడుగా ముల్లోకాలలోకి ప్రవేశించి సమస్త ప్రాణులను పోషిస్తూ ఉంటాడు. నేనే నశ్వరమైన ఈ భౌతిక పదార్థమును కంటే మరియు నాశనరహితమైన జీవాత్మ కంటే కూడా అతీతమైన వాడిని. కాబట్టి వేదంలోను మరియు స్మృతులలోను నేను ఉత్తమమైన వాడిని, దివ్యపురుషుడిగా కీర్తింపబడ్డాను. ఎవరైతే సంశయం లేకుండా నన్ను ఈ పురుషోత్తములుగా తెలుసుకుంటారో వారికి జ్ఞానము ఉన్నట్టే. ఓ అర్జున, వారు హృదయపూర్వకంగా నన్నే భజన చేస్తారు అని కృష్ణుడు చెప్తున్నాడు. ఓ పాపరహితుడు అర్జున, అత్యంత రహస్యమైన వేదశాస్త్ర మూలతత్వాలను నేను నీకు తెలియజేశాను. దీనిని అర్థం చేసుకుని వ్యక్తికి జ్ఞాని అవుతాడు మరియు సాధించవలసింది అంతా నెరవేర్చిన వాడు అవుతాడు అని కృష్ణుడు ఇక్కడ అర్జునుడికి బోధిస్తూ ఉన్నాడనమాట. సో ఇక్కడ అన్ని మనకి ఏ రహస్యాలన్నీ తెలిసిపోయినాయనమాట. మనం ఎలా ఉండాలి, ఎలా కర్మలు చేసుకుంటూ వాటిని పట్టించుకోకుండా ఒక అశ్వత్థ వృక్షంలాగా ఉండాలని కృష్ణుడు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. Okay friends, thank you. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.